చూసే ప్రాపర్టీ టోటల్ 88 ఎకర్స్ అండి. టోటల్ 88 ఎకర్స్లో మొత్తం మామిడి చెట్లు ఉన్నాయి. ఒక గెస్ట్ హౌస్ ఉంది. ఇంకా pure red soil property, near by Nirna, Bidar డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. జహీరాబాద్ నుంచి చూసుకుంటే 35 నుంచి 40 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉందండి. ఇంకా బీటీ రోడ్ నుంచి చూసుకుంటే ఒక 1.5 కిలోమీటర్ లోపలికి ఉంటుంది. రావడానికి పోవడానికి అయితే ఏ ఇబ్బంది లేదు. ప్రతి ఒక్క వెహికల్ మొత్తం సైడ్ వరకు వచ్చేస్తాయి. నక్ష రోడ్కి ఫస్ట్ పెట్టండి. ఓకే, ఇంకా హైదరాబాద్ నుంచి చూసుకుంటే 140 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ సైడ్ వస్తుంది. ఇంకా డెవలపింగ్ చూసుకుంటే నియర్ బై ఓన్లీ 7 కిలోమీటర్ డిస్టెన్స్లో నిర్నా టౌన్ ఉందండి. 14 కిలోమీటర్ డిస్టెన్స్లో ముంబై హైవే ఉంది. ఇంకా 25 కిలోమీటర్ డిస్టెన్స్లో ఇంటర్నేషనల్ మహీంద్రా కంపెనీస్ ఉన్నాయి. 30 కిలోమీటర్ డిస్టెన్స్లో నిమ్స్ అని 12,500 ఎకరాల్లో కంపెనీస్ పడుతుంది. దానివల్ల కూడా నిమ్స్ నుంచి 50 కిలోమీటర్ డిస్టెన్స్ ఎక్కడైనా పర్వాలేదండి. తెలంగాణ పర్వాలేదు, కర్ణాటక అయినా పర్వాలేదు, ఫుల్ గ్రోత్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇంకా జహీరాబాద్కి కూడా స్మార్ట్ సిటీగా ప్రకటించారు. దానివల్ల కూడా ఎంతో కొంత డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయండి. ఓకే.